తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తున్నది సుమన్ టీవీ. మనము ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని చేసినా కూడా ఈ రోజు మనకి ఎలా ఉండబోతుంది అని ఆ రోజు యొక్క దిన ఫలాలు మనం చూసుకుని చాలామంది ఆ పని మీద వెళ్తూ ఉంటారు. అది ప్రతి ఇళ్లలో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటిది ఇప్పుడు మనం పక్ష ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అంటే మార్చి పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్క రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ముందడుగు వేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, ఇలాంటివన్నీ కూడా ముందస్తుగానే మనం తెలుసుకోవడం వల్ల అంటే ఎటువంటి చిన్న బ్యాడ్ ప్రభావం అన్నా కూడా వాటి నుంచి మనం కాస్త దాటేయగలం అన్న ఒక నమ్మకం ఉంటుంది కాబట్టి సో అది ఇప్పుడు మనం చేయబోతున్నాము. మరి పక్ష ఫలితాలు అందరూ సిద్ధంగా చూస్తూ ఉండండి. మరి ఇప్పుడు ముందుగా మేషరాశి వారి నుంచి అలాగే మీన రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. మరి వీటన్నిటి గురించి మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు దిన ఫలితాలు, అలాగే పక్ష ఫలితాలు, మాస ఫలితాలు అని చెప్పేసి. అయితే మనకి ఇంకా మన క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆఖరిగా వచ్చి ఈ పక్ష ఫలితాలు ప్రతి ఒక్క రాశి పైన ఎలాంటి ప్రభావం చూపించనుందన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాము.
గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో చూ తెలుసుకుందాం. ఎందుకంటే మనకి రాశి ఫలాలు అనేది మనం ఎప్పుడు కొన్ని చూసుకోవాల్సిందంటే మనం మాస ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, వార ఫలాలు కానీ ఇవన్నీ ఎందుకు చూసుకుంటామంటే వార ఫలాలు వచ్చి చంద్రుడు ప్రభావం, చంద్రుడు ఎక్కడెక్కడ ఏ రాశిలో ఉన్నాడో చూసుకుంటే ఆ వారం అంతా ఎలా ఉంటుంది అనేసి. ఎందుకంటే ఆయన మనకారకుడు, మనసు ప్రశాంతంగా ఉంటే కదా ఏ పనైనా చేయగలుగుతాం. అందుకని ఈ వార ఫలాలు చూస్తాం. ఈ పక్ష ఫలాలు అనేది ఏంటంటే సూర్య భగవానుడు, రవి భగవానుడు పది పదిహేను రోజులు మారిపోతుంటాయి. అంటే నెల రోజులకి మారుతూ ఉంటాడు ఆయన, ముప్పై రోజులు తిరుగుతాడు ఆయన ఒక రాశి నుంచి ఒక రాశికి. అయితే మనకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పదిహేను రోజులకి ఒక రాశి, పదిహేను రోజులు ఒక రాశిలో ఉంటాడు ఆయన.
ఓహో,
ఒకే రాశి ముప్పై రోజులు కనిపించడం మనకి. ఒక రాశి పదిహేను రోజులు, మళ్ళీ మళ్ళీ పదిహేను రోజులకి ఒక రాశి మారిపోతుంది.
ఆహా.
అంటే మామూలుగా ముప్పై రోజుల డిగ్రీ ఆయనది, కానీ మనకు వచ్చి చూసుకున్నప్పటికి పదమూడు పద్నాలుగు తారీఖు నుంచి మారుతుంది అనమాట. మనకి నెల ఏంటి, ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు. అక్కడ వీళ్ళు సూర్య భగవాన్ మారేది ఏంటి, ఇప్పుడు మనకి మామూలుగా చూసుకుంటే మకర సంక్రమణం అంటే ఏంటి, మకర రాశిలో పద్నాలుగో తారీఖు సంక్రాంతి వస్తుంది, అక్కడ రవి ప్రవేశిస్తారు మకర రాశిలో. సో అక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. అంటే ఇక్కడ ఏమైంది, రవి వచ్చింది కరెక్ట్గా నెల రోజులకైనా అక్కడ ఉంటాడు రాశిలో. అయితే ఆయన వచ్చింది ఇక్కడ పద్నాలుగో తారీఖు వచ్చాడు. ఇప్పుడు మనకి పదిహేను రోజులు అయిపోయిన తర్వాత వచ్చాడు ఆయన.
ఓకే.
అలా ఏంటంటే ప్రతి రవి ఈ పక్ష ఫలితాలు ఎందుకు చూసుకుంటాం అంటే రవి ఇలా మారుతుంటారు కనుక ఇలా మారినప్పుడు ఏమవుద్ది, ఒక రాశి మన ముందు ఉండొచ్చు, ఒక రాశి వెనక ఉండొచ్చు ఆయన. సో ముందు రాశి ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది, వెనక రాశి ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ఈ పక్ష ఫలితాలు అన్నమాట. సో మాస ఫలితాలు వచ్చినప్పటికి ఏమవుతుంది, బుధుడు, కుజుడు, శుక్రుడు వీళ్ళు కూడా మారుతారు. ఈ ఈ నాలుగు గ్రహాలు మారడం వల్ల ఈ మాస ఫలితాలు అనేది చూసుకుంటుంటాం. ఎందుకంటే మన బుద్ధి, బుద్ధినిచ్చేవాడు బుధుడు, అండ్ ఏ పనైనా చేయాలి అంటే మొండి ధైర్యాన్ని ఇచ్చేది కుజుడు.
అండి. ఒక పని చేయాలి అంటే ఒక కోరిక ఉంటేనే చేస్తాం. అసలు పని ఎందుకు చేయాలి? రీజన్. ఆ రీజన్ ఇచ్చేవాడు శుక్రుడు. సో ఈ నాలుగు గ్రహాలు కదిలినప్పుడు ఈ మాసం అంతా ఈ పనులు అవుతాయి, ఈ పనులు అవ్వవు చెప్పండి మాస ఫలితాలు. ఈ విధంగా మనం చూసుకుంటాం కనుక ఈ మాస ఫలితాలు, పక్ష ఫలితాలు, వార ఫలాలు. అయితే మనం ఈ పక్ష ఫలాలు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఈ మాసంలో గ్రహాలన్నీ కూడా మీనరాశిలో ఎక్కువగా ఉన్నాయి. సో అన్ని రాశుల కంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క ప్లేస్లో ఉండేవి. కానీ ఈసారి ఏంటంటే షష్టగ్రహ కూటమి అనేది వస్తుంది కనుక మనకి సో అన్ని గ్రహాలు ఒకే ప్లేస్లో ఒకే రాశిలో ఉండ ఉండడం వల్ల మ్యాక్సిమం గ్రహాలు మీనరాశిలోనే రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు మీనరాశిలో ఉన్నాడు. తర్వాత గురువు వృషభ రాశిలో ఉన్నారు. మిథున రాశిలో కుజుడు ఉన్నారు. కుంభరాశిలో శని భగవాన్ ఉన్నాడు. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే కొంత కొన్ని రాశులకి యోగాలు బాగున్నాయి, కొన్ని రాశులకి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అది మనం చెప్పుకుందాం.
అమ్మ, మరి పక్ష ఫలితాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా కన్యా రాశి వాళ్ళకి ఈ పక్ష ఫలితాలు చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాగుంది అని ఎందుకు కొంచెం గ్యాప్ ఇచ్చి చెప్పానంటే రాశిలో కేతు ఉన్నాడు వీళ్ళకి.
అంటే పాపగ్రహం
కన్యా రాశిలో పాపగ్రహం అని కాదు, కన్యా రాశిలో పాపగ్రహం యొక్క కేతు ఖచ్చితంగా. కాకపోతే కన్యా రాశిలో ఉంటే ఏమవుతుందంటే వీళ్ళు ఎంత జోయల్గా ఉందాం అనుకుంటారో అంత కట్ చేస్తుంటాడు ఆయన.
ఆహా!
సో ఎంజాయ్ చేయనీడు. ఇప్పుడు ఒక ప్రమోషన్ వచ్చింది మీకు, ఒక మంచి ప్రమోషన్, మంచి ఆఫర్ లెటర్తో జాబ్ వచ్చింది, మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేయాలి కదా, కనీసం హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా.
అవును,
అది చేయరు అనమాట. ఎదురు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, ఎందుకు చేయట్లేదు ఈవిడ ఇంత అంటే ఇది ఆఫర్ లెటర్ నచ్చిందా నచ్చలేదా, ఎందుకు చేస్తుంది అంటే అది మీకే తెలియదు ఎందుకు చేయలేకపోతున్నాను.
ఆహా!
సో అదే ఈ కన్యారాశి వాళ్ళకి పరిస్థితి.
ఆ!
వీళ్ళకి వీళ్ళ జీవితంలో వీళ్ళకి అన్ని బాగున్నప్పటికీ కూడా దాన్ని బాగుంది అని స్వీకరించలేకపోతారు. ఇది నాకు నాకు అనుకూలంగా జరిగిందని కూడా స్వీకరించలేరు. అలాంటి పరిస్థితి ఇప్పుడు కేతు ఉండడం వల్ల అక్కడ. సో ఈ పదిహేను రోజులు కూడా కేతు మే వరకు ఉంటాడు కనుక సో ఈ పదిహేను రోజులు చాలా బ్రహ్మాండంగా ఉంది వీళ్ళకి. కానీ వాళ్ళు దాన్ని అనుభవించాలి అంటే అది ఎంతో డెప్త్కి వెళ్తే కానీ ఆయన అది ఇవ్వడం ఆనందాన్ని. ఇది ఈ రాశి వాళ్ళకు ఉన్న మెయిన్ ముఖ్యం. సో ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వేరే స్థలాలకు వెళ్ళి ఇది ఇక్కడున్న అనుకున్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళడం కానీ, ఇంకో ఎప్పటి నుంచో ఏదైనా ఊరికి వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు ఊరికి వెళ్ళిపోవడం కానీ, అయితే ఇంకేదైనా ఊరు వెళ్ళి సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళు సిటీకి వచ్చి సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు సిటీకి రావడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంది. స్థలం అనేది మార్పు అనేది వీళ్ళకి జరుగుతుంది కన్యారాశి వాళ్ళకి. ఆ స్థలం మార్పు అనేది ఎంత ప్రమాణం జరుగుతుంది అంటే ఇది వాళ్ళు నిజంగా అది మాకు మంచా చెడా అనేది వాళ్ళే తెలియకుండా ఉంటుంది. కానీ మంచికి వాళ్ళ మార్పు అనేది జరిగేది వాళ్ళకి మంచి కోసమే.
ఓహో!
అయితే ఏంటంటే దాన్ని అనుభవించడానికి వీళ్ళకి అంత అనుకూలంగా అనిపించదు. దానికి తోడు ఏంటంటే వీళ్ళకి మీనరాశిలో నాలుగు గ్రహాలు కలిసి ఉండడంతో ఒకేసారి స్తంభించినట్టు అయిపోతుంది ఆలోచనలు అన్ని కూడా. ఎందుకంటే రాశాధిపతి ఎప్పుడైతే బుధుడు రాహుతో కలిసి ఉన్నారో, శుక్రుడితో కలిసి ఉన్నారో, రవితో కలిసి ఉన్నారో, ఈ కలిసి ఈ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పుకోలేకపోయిన పరిస్థితి ఉంటుంది వాళ్ళకి. సో వీళ్ళకి ఎవరన్నా ఒక తోడు ఉండి వాళ్ళు గైడ్ చేయాలి.
సో వాళ్ళు గైడ్ చేసి కాదు ఇది కరెక్ట్, ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం కరెక్ట్, నువ్వు చెప్పింది చేయి, నువ్వు ఫాలో అవ్వు అని చెప్పి వాళ్ళని వాళ్ళని ఫాలో అవ్వడం వల్ల వీళ్ళకి పనులు జరుగుతాయి. సో ఎవరైనా వీళ్ళకి స్నేహితులు కానీ లేకపోతే భార్యాభర్తల్లో భార్య కానీ భర్త కానీ తోడుగా ఉండి నిర్ణయాలు వాళ్ళ నిర్ణయాలు, వీళ్ళ సొంత నిర్ణయాలు ఏవి పనికిరావు.
హ్మ్. హ్మ్. ఓహ్!
వీళ్ళు సొంతంగా ఏం ఆలోచించినా అది ఏదో ఒక రాంగ్ రూట్కి వెళ్తుంది తప్ప రైట్ రూట్కి అయితే వెళ్ళదు.
హ్మ్.
అది ఏదో ఒక ఇబ్బంది పెట్టేదానికి. సో భార్య కానీ ఎవరైనా స్నేహితులు కానీ సహాయం ఇస్తే మాత్రం ఖచ్చితంగా మంచి రూట్కి వెళ్తుంది.
హుహు.
వీళ్ళకి సాయం చేసేవాళ్ళు ముఖ్యం ఇప్పుడు.
హ్మ్.
సో వీళ్ళు అంటే సాయం అంటే మాట సహాయం చేయడం వాళ్ళు, ధైర్యం చెప్పేవాళ్ళు, మేము ఉన్నాం నడిపించేవాళ్ళు కావాలి ఈ కన్యా రాశి వాళ్ళకి.
హ్మ్.
కానీ ఉన్నా లేకపోయినా వీళ్ళకి బాగుంటుంది, కానీ వాళ్ళు అది అనుభవించలేరు కదా, ఆ విషయం వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇది నిజంగా నాకు బాగుంది అనుకోవడానికి వాళ్ళకి తెలియట్లేదు ఆ విషయం.
హ్మ్.
అందుకని ఖచ్చితంగా ఎవరో తోడుండి ఇది కరెక్టే రా తీసుకో నీ నిర్ణయం అంటే పర్ఫెక్ట్ అనమాట. సో అది కన్యా రాశి వాళ్ళకు ఉన్న పరిస్థితి, అవస్థ ఈ మాసం, ఈ పక్షం అంతా వీళ్ళకి.
హుహు. హ్మ్. ఓకే.
సో ఈ పక్షంలో వీళ్ళు ఎక్కువ తీసుకోవాలి, సొంత నిర్ణయాలు తీసుకోవాలంటే కాస్త ఖచ్చితంగా దైవారాధన గట్టిగా చేసుకోవాలి.
హ్మ్.
చేసుకుంటే కాస్త రిలీఫ్ అనేది తెలుస్తుంది.
హ్మ్.
లేకపోతే కాస్తంత ఇబ్బంది పడే అవకాశమే ఎక్కువగా ఉంది. ఎందుకంటే సప్తమ స్థానంలో ఎప్పుడైతే ఆలోచనలన్నీ ఇప్పుడు సప్తమ స్థానంలో ఎప్పుడైతే గ్రహాలన్నీ కలిసి ఉన్నాయో సప్తమ స్థానం ఎప్పుడు కూడా భార్యాభర్తల స్థానం అంటారు.
హ్మ్.
అలాగే మన మనం చేసే ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారాలు అన్నీ కూడా సప్తమ స్థానాన్ని చూస్తాం. ఈ సప్తమ స్థానంలో ఎప్పుడైతే బుధ రవిలు కలిసి ఉన్నారో వ్యాపారాల్లో వాళ్ళకి సరిగా ఆలోచనల విధానంలో మార్పులు రావచ్చు, మోసం చేద్దాం అనిపించవచ్చు వాళ్ళకి, మనల్ని ఏదైనా వాడుకోవచ్చు అనుకోవచ్చు.
ఆహా! హ్మ్. ఆహా!
సో వీళ్ళతో ఏ పనైనా చేయించవచ్చు, వీళ్ళు వీళ్ళు మనకి పని యూజ్ అండ్ త్రోలా వీళ్ళని వాడేసి వదిలేయచ్చు అనే ఆలోచన కూడా రావచ్చు.
ఆహా! హ్మ్.
ఎందుకంటే ఇక్కడ పాపగ్రహం కూడా రాహు కూడా కలిసి ఉన్నాడు కదా. సో అప్పుడు ఏమవుతుందంటే ప్రతిదీ కూడా వాళ్ళని ఎవరైనా వాడి వదిలేసుకోవచ్చు అనే లక్షణాలు కనిపిస్తుంటాయి.
హ్మ్. హుహు.
అందుకని పక్కన ఒకళ్ళు తోడుంటే అరే వాళ్ళు చెప్పేది అబద్ధం, అది కరెక్ట్ కాదు, నువ్వు ఒకసారి ఆలోచించు, నువ్వు వాళ్ళు నమ్మేసి సంతకం పెట్టుకో అని అని చెప్పి చెప్తుంటారు, ఆపుతారు.
హ్మ్. అయితే దీన్ని బట్టి ఏంటంటే వీళ్ళు ఏ విషయం అన్నా కూడా పక్క వాళ్ళతో షేర్ చేసుకోవడం మంచిది.
హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేసుకోవాలి.
ఆ! నా అనుకునే వాళ్ళతోటి.
నా అనుకునే వాళ్ళు, తన తన శ్రేయస్సు కోరుకునే వాళ్ళు, వాళ్ళతో షేర్ చేయడం వల్ల మంచి జరుగుతుంది.
హ్మ్.
దానిలో లేకపోతే ఏమైతే మోసపోయే అవకాశాలు ఎక్కువగా, షూరిటీలు పెట్టి మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓహ్!
అందుకని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఈ పక్షంలో వీళ్ళు కన్యారాశి వాళ్ళు తీసుకున్న ముఖ్య జాగ్రత్తలు ఏంటంటే షూరిటీలు పెట్టకూడదు, షూరిటీలు లోన్స్ తీసుకోకూడదు, ఏదైనా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అయినప్పుడు ఏం జరుగుతుందో క్లియర్గా తెలుసుకోవడం, ఆ అగ్రిమెంట్స్ మీద సంతకాలు పెట్టినప్పుడు కాస్త చదవడం అది ఏంటి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే లోన్స్ విషయంలో అయినా, ఇంటి విషయంలో అయినా, ఈ స్థలం మేము కొంటున్నాం అంటే మేము మీకు అమ్మేస్తామని చెప్పి వాళ్ళు అగ్రిమెంట్ తీసుకుని డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి ఆ ల్యాండ్ రాదు, ఆ ల్యాండ్ వాళ్ళది కాదు అసలు.
హ్మ్.
అప్పుడు అగ్రిమెంట్ ఏం చేసుకుంటారు?
అవును.
ఇప్పుడు ల్యాండే వాళ్ళది కానప్పుడు వీళ్ళు అగ్రిమెంట్ రాసుకుంటే మాత్రం ఉపయోగం ఏముంది? ఆ అగ్రిమెంట్ ఏం చేయాలి? ల్యాండ్ ఓనర్ వాళ్ళు కానప్పుడు అలాంటి పరిస్థితి కూడా ఉంది.
హ్మ్.
కనుక పదిసార్లు ఆలోచించి పక్క వాళ్ళతో సలహా తీసుకొని చేయాలి ఈ కన్యారాశి వాళ్ళు ఈ పక్షంలో.
హుహు.
ఇది వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
హ్మ్.
ఇక విద్యార్థుల విషయంలోకి వచ్చినప్పటికి ఏమవుతుందంటే విద్యార్థులు కష్టపడి చదవాల్సిందే.
హ్మ్.
కష్టపడి చదవకుండా ఏదో ఒక ఆలోచనలో వెళ్ళారు అంటే ఇంకా అది పోయినట్టు ఎగ్జామ్స్, ముఖ్యంగా పెద్ద పెద్ద ఎగ్జామ్స్ అన్నీ కూడా పోతాయి. సో జాగ్రత్తగా చదివితేనే అది వాళ్ళకి శ్రద్ధ పెట్టి చదవాలి.
హ్మ్.
అంటే ఇంట్లో తల్లిదండ్రులకి గౌరవించి, ఇప్పుడు కేతు రాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆయన మోక్షకారకుడు.
హ్మ్.
సో ఏదైనా నాకు అక్కర్లేదు, నాకు ఏదైనా సరే నాకు ఇది వద్దు అని కోరికను మనం వదిలేస్తే ఆయన ఇస్తాడు వరం.
హ్మ్.
సో మన కోరిక ఏది కావాలంటే ఏదనుకుంటే అది. ఇప్పుడు కారు కొనుక్కోవాలనుకున్నాను, నేను కొనుక్కోలే కారు, ఏం కొనుక్కోను, నేను భగవంతుడికి ఏదైనా సేవ చేస్తాను వెళ్ళి, అయితే నేను మనిషికి ఎవరికైనా ఎవరైనా కష్టాలు ఉన్న వాళ్ళకి సాయం చేస్తాను, ఈ ఈ డబ్బులు నేను ఈ ఈ ఎంజాయ్మెంట్ చేయను నేను, అంటే ఈ డబ్బులు ఈ కార్యానికి వాడను అని అని చెప్పు అనుకుంటాము. అప్పుడు కేతు గ్రహం యోగిస్తాడు.
హుహు.
సో అలా వాళ్ళు చేయాలి అంటే ఎవరైనా సలహా ఇవ్వాలి కదా, తెలియకుండా కొంచెం చేయాలి అంటే కూడా అక్కడ ఎవరన్నా ఖచ్చితంగా ఈ గుడికి చందా ఇవ్వండి, ఈ డొనేషన్స్ ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు అన్నదానానికి ఎక్కువగా కడుతూ ఉంటే పనులు అవుతుంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఎక్కువగా వీళ్ళు ఏదైనా పని అవ్వాలంటే వాళ్ళ పేరున అన్నదానాన్ని కట్టడం, గుళ్ళో కాస్త వాళ్ళ పేరున అభిషేకం చేయించడం, అభిషేకానికి అక్కడ అయిన ప్రసాదాలు వాటికి డబ్బులు కట్టి ప్రసాదాలు దేవుడిని నైవేద్యం పెట్టించడం, ఆ ప్రసాదాలు పంచడం, అన్నదానం చేయొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
అయితే ప్రసాదాలు కట్టి ప్రసాదాల డబ్బులు ఏదైతే కడతామో దేవుడికి పెడతామో అది కూడా అన్నదానం కింద వస్తుంది వీళ్ళకి.
హుహు.
సో అలా కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ విధంగా వీళ్ళు చేసుకుంటూ వెళ్ళడం. లేదా అంత స్తోమత లేదంటే వీళ్ళే ఇంట్లో శనగలు నానబెట్టి ఉడికించి తాలింపు వేసేసి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి పంచడం గుళ్ళో, అలా కూడా చేయొచ్చు.
హ్మ్. ఆహా! హ్మ్.
సో స్తోమత ఉన్న వాళ్ళు అలా చేసుకోవచ్చు, స్తోమత లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే బుద్ధి ప్రచోదయం అయ్యి వాళ్ళకి పనులన్నీ అవుతాయి.
అవుతాయి.
ఈ విధంగా చేయాలి.
హ్మ్. ఓకే అమ్మ. కన్య రాశి వారి ఫలితాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.